యాక్చువల్గా ఇంతకు ముందు వాళ్ళు ఇలా ఆలోచించే వాళ్ళు కాదు, అవసరాల కోసమే. కానీ ఇప్పుడు జనరేషన్ చాలా తొందరగా వాళ్ళకి అవేర్నెస్ వచ్చింది, ఈ అవసరాలకే వీడు ఆడుకుంటున్నాడు, అవసరాలకు ఏదో వాళ్ళకి అవసరం ఉంది కాబట్టే అనే ఆలోచనలోనే. అంటే ప్రతిదీ కూడా అంటే మన అబ్జర్వేషన్ కానివ్వండి, మన ఎక్స్పీరియన్సెస్లో కానీ, ఇప్పుడు పిల్లల్ని చూస్తున్నా అంటే తప్పు అనట్లేదు సార్, కానీ తొందరగా ఇలా డీవియేట్ అయిపోతున్నారు. ఎవరిని కూడా నమ్మలేకపోవడము, మరి సిచ్యువేషన్స్ అట్లా మనం ఇప్పుడు దాకా మాట్లాడుకున్న అవ్వచ్చు, సిచ్యువేషన్స్ వాళ్ళని అట్లా మారుస్తున్నాయో తెలీదు. వాళ్ళు కంప్లీట్గా తప్పు అని అనట్లేదు, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ వాళ్ళకు ఉండుంటాయి. కానీ ఈ టైప్ ఆఫ్ లో అవ్వడం మాత్రం చాలా విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే చాలా బాధపడటం కానీ, వాళ్ళకి వాళ్ళు తగ్గించుకోవడం కానీ, డిప్రెషన్స్లోకి వెళ్ళడం కానీ.
అంటే ఇక్కడ ఏంటంటే అంటే ఇక్కడ ఏమవుతుందంటే నమ్మకపోవడం అనే పదం వాడారు మీరు ఇందాక. నేనైతే ఏమంటాను, ఎవరు నమ్మద్దు అంటాను నేను. నమ్మకపోవడం తప్పేం కాదు. The only thing, నువ్వు నమ్మకపోవడం అనే దాన్ని ఎలా వాడుతున్నావు అన్నది పాయింట్. అంటే చాలా సింపుల్ చెప్పాలి అంటే ఎనీ వాల్యూ సిస్టమ్ అండి, అది నమ్మకం కావచ్చు, ప్రేమ కావచ్చు, ఎనీథింగ్ మీరు ఏదైనా చెప్పండి, దాన్ని మెడిసిన్తో పోలుస్తాను నేను. I repeat it. నమ్మకం, విశ్వాసం, లేకపోతే కనుక బాంధవ్యం, అనురాగం, వాత్సల్యం, ప్రేమ, పెళ్ళి, ఇవన్నీ మీరు ఏ పదమైనా అని వెదర్ it is you అంటే ఎమోషన్కి వాడతారా మీరు, లేకపోతే కనుక దాని అంటారు దాన్ని హ్యూమన్ రిలేషన్స్కి వాడతారా, దేన్నైనా నేను మెడిసిన్తో పోలుస్తాను. మెడిసిన్కి మూడు గుణాలు ఉంటాయండి. ఒకటి, అది నీకు జ్వరమో మరొకటో వచ్చినప్పుడు మాత్రమే వాడదగ్గది. అంటే డిసీజో, ఎయిల్మెంటో, అంటే రుగ్మతో, వ్యాధో, జబ్బో వచ్చినప్పుడు మాత్రం వాడాలి. నేను అంటే ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్తాను మమత గారు. నేను పదాలని వాటి వాటి యొక్క అర్ధఛాయలతో వాడతాను. వ్యాధి వేరు, రుగ్మత వేరు, జబ్బు వేరు.
రుగ్మత. ఆ!
సరే, అది ఆ పదాల తర్వాత ఓన్లీ ఒక ఎపిసోడ్ దాని మీద చేద్దాం మనిద్దరం.
ఆ! ఆ! ఆ!
కొన్ని పదాలు తీసుకుని ఆ పదాల అర్థాలు.
ఆ!
ఆనందం వేరు, సంతోషం వేరు, సుఖం వేరు, చిత్తం వేరు, మనసు వేరు, హృదయం వేరు.
సంతోషం. ఆ! ఆహా! ఆ!
అలాగే ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా ఒక మన జీవితంలో విశ్వాసం వేరు, నమ్మకం వేరేలాగా రుగ్మత, వ్యాధి, జబ్బు వీటికి మాత్రమే వాడతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని మీరు ఏ ఎమోషన్ అయినా I repeat, దాని యొక్క ఔషధ గుణం ఉంటే వాడు, లేదా వాడద్దు.
హ్మ్. హ్మ్.
అది నేను ఎప్పుడు కూడా ఏమంటానంటే, పెళ్ళాం మొగుడు కూడా ఎక్కువ ప్రేమించకూడదు అంటాను నేను. ఒక లెవెల్ దాటి ప్రేమించాల్సిన అవసరం లేదు.
ఆ!
ఎంతవరకు అంతవరకే, దాని లైన్ దాటగలసిన అవసరం లేదు.
హ్మ్. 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 హ్మ్.
అది అవసరమైతే ఇవ్వు.
హ్మ్.
ఈవెన్ మాట కూడానండి, మాట కూడా నా మాట ఇక్కడ అవసరం లేదు అంటే వాడద్దు.
హ్మ్. హ్మ్. ఆ! కరెక్ట్.
ఆ మెడిసిన్ తీసుకెళ్ళి లోపల పెట్టుకో, ఎందుకంటే it is a medicine.
కరెక్ట్. ఆ! హ్మ్.
అది అవసరమైన నువ్వు, లేకపోతే ఇవ్వద్దు.
ఆ! హ్మ్.
అందుని మెడిసిన్ అండి.
హ్మ్.
దానికున్న మొదటి గుణం ఏంటి? అది అవసరమైనప్పుడు మాత్రమే ఇవ్వగలగాలి, వాడగలగాలి.
మాత్రమే. హ్మ్. హ్మ్.
నేనిచ్చినా మీరు తీసుకున్నా, మీరిచ్చినా నేను తీసుకున్నా.
హ్మ్.
రెండు, every medicine is having its own side effect.
ఆ!
మీరు ఆయుర్వేదం అయినా సరే, హోమియోపతి అయినా సరే, న్యాచురోపతి అయినా సరే, అల్లోపతి అయినా సరే, ఏదైనా సరే, సైడ్ ఎఫెక్ట్ కొన్నిట్లో ఎక్కువ ఉండొచ్చు, కొన్నిట్లో తక్కువ ఉండొచ్చు.
ఆ! అలోపతి. అలోపతి. ఆ! హ్మ్. హ్మ్.
అంతే, సైడ్ ఎఫెక్ట్ లేకుండా మాత్రం ఉండదు.
హ్మ్.
ఏదైనా ఒక ఎనీథింగ్ ఆ మాటకు వస్తే ఏదైనా సరే ఎక్కువైతే దానికి తప్పనిసరి సైడ్ ఎఫెక్ట్.
హ్మ్. హ్మ్.
అది సర్వత్ర వర్జయేత్.
ఆ! హ్మ్.
అందుకని నీ యొక్క ఎమోషన్ అయినా మళ్ళీ నా చెప్పిన లిస్ట్ అంతా తీసుకుంటే అది సైడ్ ఎఫెక్ట్ కూడా ఇస్తుందని డిసైడ్ అవ్వు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే నేను ఎప్పుడు మీరు ఆశ్చర్యపోతారు, నన్ను ఎవరన్నా పొగిడారు అనుకుందాం, బా మీరు అంది అద్భుతంగా మాట్లాడతారు సార్ Akella Raghavendra గారు అన్నారనుకోండి, వాళ్ళు అంటున్న వెంటనే నా మైండ్లో అరే నువ్వేమో నన్ను పొగుడుతున్నావురా, మొన్న ఆడెవడో తిట్టాడ్రా, నీకు ఏం తెలుసునరా వెంటనే.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
ఎందుకంటే నాకు ఈ రెండూ కూడా సమానమే, నువ్వు నన్ను తిట్టినా సమానమే, పొగిడినా సమానమే, రెండింటిని సమానంగానే తీసుకుంటాను నేను.
ఆ! ఆ! పోయిన ఆ! ఆ!
నాకు రెండూ ఎక్కువ కాదు, రెండూ తక్కువ కాదు, నాకు ఏది ఎక్కదు, ఏది పడదు.
హ్మ్. హ్మ్. ఆ!
ఎందుకంటే అతి సర్వత్ర వర్జయేత్, అది ఎక్కువైతే ప్రమాదం, ఎక్కువ ఉండకూడదు.
ఆ!
ఏదైనా సరే ఎక్కువ ఉండకూడదండి.
హ్మ్.
స్వీట్లు ఎక్కువ తినకండి, అన్నం ఎక్కువ తినకండి, చపాతీలు ఎక్కువ తినకండి, వాకింగ్ ఎక్కువ చేయకండి, ఎక్సర్సైజ్ ఎక్కువ చేయకండి, యోగా ఎక్కువ చేయకండి, చాదస్తం అంటారు దాన్ని.
ఆ! చెక్. ఆ! హ్మ్.
కొంతమందికి క్లీనింగ్ ఎక్కువ చేయకు నాన్న వద్దు, ఓసిడి అబ్సెసివ్ కంపల్సరీ డిజార్డర్ అంటారు దాన్ని.
క్లీన్. హ్మ్. ఆ!
కాబట్టి అతి వద్దు.
హ్మ్.
Medicine is having its own prescription and its own having its own dose.
హ్మ్. Dose.
Dosage దాటనీకు, దాటినా దాటకపోయినా దానికి సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది, దాటితే ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా మూడు, medicine is having expiry date.
ఆ! అవును.
అందుని every relation is having expiry date.
కరెక్టే.
ప్రతి బంధము, ప్రతి ఆనందము, ప్రతి దుఃఖము, ప్రతి విషాదము, ప్రతి సంతోషము, ప్రతి సుఖము ఎక్స్పైరీ డేట్.
హ్మ్. ఏది దుఃఖము ఏదైనా అన్నిటికి.
అన్నీ మీరు ఏదైనా చెప్పండి, వాత్సల్యం అంటారా, ప్రేమంటారా, అనురాగం అంటారా, there is an expiry date ఉంటుంది.
ఆ! ఆ! ఆ!
మీ అబ్బాయినో మీ అమ్మాయినో విపరీతంగా ప్రేమించేస్తారు మీరు.
హ్మ్. హ్మ్.
అరే తిన్నావా అమ్మ బంగారు తల్లి తిన్నావా, so and so so and so అని.
హ్మ్.
రోజు పెళ్ళి అవుతుంది వాళ్ళకి.
హ్మ్.
పెళ్ళైన మరుక్షణం వాళ్ళు ఆటోమేటిక్గా ఇంకొకళ్ళతో బంధం ఏర్పరచుకుంటున్నారు, అమ్మాయినా సరే అబ్బాయి అయినా సరే.
హ్మ్. హ్మ్. అబ్బాయి. ఆ!
అప్పుడు తల్లి అనే మీ పాత్ర మారుతుంది, అత్తగారనే కొత్త పాత్ర యాడాన్ అవుతుంది.
హ్మ్.
ఈ రెండింటి మధ్యన మీకు కాన్ఫ్లిక్ట్ వస్తుంది.
హ్మ్.
అందుని ఏం చేయాలంటే ఎక్కడ మీరు అత్తగారులా ఉండాలో ఎక్కడ తల్లిగారులా ఉండాలో తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
పెళ్ళైన తర్వాత అంటే పిల్లలకి పెళ్ళైన తర్వాత కూడా నేను తల్లిగానే ఉంటాను అంటే కాన్ఫ్లిక్ట్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. ఆ!
అందుని తల్లి అనే పాత్ర ఎక్స్పైర్ అయింది, ఓకేనా?
హ్మ్. అయిపోయింది అక్కడికే. ఆ! ఆ!
భర్త పాత్ర కూడా అంతే.
ఆ!
అందుకని మిడిల్ ఏజ్డ్ ఉమెన్కి ఒక పెద్ద క్రైసిస్ ఉంటుంది.
హ్మ్.
మీరు కూడా మిడిల్ ఏజ్డ్ అయి ఉంటారు.
హ్మ్.
ఏంటి ఆ క్రైసిస్ అంటే 20లో పెళ్ళి అవుతుంది, 30లకు వచ్చేసరికి పిల్లలు కాస్త అటు ఇటుగా బుజ్జి బుజ్జి నడకల్లోంచి, ఎల్కేజీ యూకేజీల్లోంచి, స్కూలింగ్లోంచి మీ ఏజ్ పెరుగుతున్న కొద్దీ కాలేజీకి వెళ్తారు.
హ్మ్. హ్మ్. స్కూలింగ్. హ్మ్. హ్మ్.
అప్ టు 8th class, ఇదివరకు అయితే అప్ టు 10th class అనేవాళ్ళం, ఇప్పుడు up to 6th class 7th class అనాల్సి వస్తుంది.
హ్మ్. sixth class. అవును. అవును.
Up to 10th class sorry up to 8th class పిల్లలు పేరెంట్స్ మాట, ముఖ్యంగా అమ్మ మాట వింటారు. ఇక్కడ మిడిల్ ఏజ్ ఉమెన్ అన్నాను కాబట్టి నేను అమ్మ మాట వింటారు.
హ్మ్. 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 హ్మ్.
సో అమ్మ చుట్టూ తిరుగుతారు, అమ్మ చెప్పింది వింటారు, అమ్మ పెట్టిన అన్నం తింటారు, అమ్మ పెట్టిన చాకోడి చెగోడీలు తింటారు, ఇవన్నీ ఉంటాయి. 8th class వాడు దాటుతున్న కొద్దీ టీనేజ్లోకి వెళ్తున్నప్పుడు వాడు ఆలోచన విధానం మారుతుంది, లోపల హార్మోన్స్ వేరే కుట్రలు కుతంత్రాలు పన్నుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దాంతో వాడు ఏం చేస్తాడంటే ఆ అమ్మాయికే చూస్తాడు, ఈ అబ్బాయికే చూస్తాడు, ఆ పుస్తకం చదువుతాడు, ఈ వెబ్సైట్ చూస్తాడు, ఆ యూట్యూబ్ వీడియోలు చూస్తాడు, ఈ షార్ట్లు చూస్తాడు, ఆ ఇన్స్టా రీల్స్ చూస్తాడు.
హ్మ్. హ్మ్.
వాడి యొక్క పొల్యూట్ మైండ్, పొల్యూట్ కావచ్చు కొల్యూట్ కావచ్చు, ఏదైనా మొత్తం మీద అవుతుంది.
హ్మ్. ఆ! సరే.
అప్పుడు అమ్మ పాత్ర మెల్లగా తగ్గుతుంది.
హ్మ్.
వాడు ఇంటర్మీడియట్కి వెళ్ళేసరికి ఇంకా తగ్గుతుంది, డిగ్రీకి వెళ్ళేసరికి ఇంకా తగ్గుతుంది, జాబ్ వచ్చిన తర్వాత మొత్తం తగ్గుతుంది, పెళ్ళైన తర్వాత మర్చిపోతారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ అమ్మ అనే నా పాత్రలోంచి వచ్చే అనుబంధం అనేది ఒక రోజున ఎక్స్పైర్ అవుతుందని ఏ తల్లి అయితే మొదటి రోజునే తెలుసుకుంటుందో, attachment with detachment, detachment with attachment ఉంటుంది.
హ్మ్. హ్మ్. Detachment with attachment.
అలా కాకపోతే అంతవరకు వీడేమో నా చుట్టే తిరిగాడు.
ఆ!
అసలు ప్రతి ప్రేమ అనేది ఎక్స్పైర్ అవడం కారణం అదే.
ఆ!
యాక్చువల్గా వాళ్ళు లివింగ్ రిలేషన్లో ఉన్నప్పుడు, ప్రేమలో ఉన్నప్పుడు చాలా ఆనందంగా ఉంటారు.
హ్మ్. ఆ!
ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఇద్దరూ కూడా ఆమెకి చిన్న గీత తగిలితే కనుక అర్జెంటుగా వాడికి ఫోన్ చేస్తుంది, ఫోటో పెడుతుంది.
హ్మ్. అబ్బా! ఆ! ఆ!
వాడు ఆ బంగారు తల్లి బుజ్జి కన్నా ఏమైంది అంటాడు వాడు.
హ్మ్.
ఈమె కూడా ఎక్స్పెక్ట్ చేస్తుంది. మనసు పెళ్ళైన తర్వాత మారిపోతుంది.
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడూ కూడా లైఫ్లో రెండింటికి ఎక్కువ వాల్యూ ఉంటుంది.
హ్మ్.
ఒకటేమో స్కేర్సిటీ, కొరత ఉన్నది.
హ్మ్. కొరత. హ్మ్.
రెండేమో దొరకనిది.
హ్మ్.
ఏదైతే నీకు త్వరగా దొరకదో దాని పట్ల విలువ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైతే త్వరగా దొరుకుతుందో దాని పట్ల విలువ ఎక్కువ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకు సినిమా హీరో ఉన్నారండి, పేర్లు ఎందుకు, ఎవరైనా కావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన డ్రైవర్కో, ఆయన భార్యకో, ఆయన సెక్రటరీకో, ఆయన అమ్మగారికో, ఆయన యొక్క కింద పనిచేసే సబ్ స్టాఫ్కో మనం ఉన్నంత ఫ్యాసినేషన్ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెగాస్టార్ గారి భార్య ఉదయం లేస్తూనే చిరంజీవి గారు,
హ్మ్.
చిరంజీవి గారు మీరండి మెగాస్టార్ అన్నదావిడ.
<laughs>
కూతురు అందో, నాన్న మెగాస్టార్ మా నాన్న అనరు.
పిల్లలు కూడా. పిల్లలు. ఆ! ఆ!
అందుకని అక్కడ మెగాస్టార్ అనే పాత్ర ఎక్స్పైర్ అయిపోతుంది.
ఆ! ఆ!
ఎవరైతే దాని ఇంట్రిన్సిక్ వాల్యూ అంటారు, వస్తువుల యొక్క అంతర్గత విలువని గుర్తించగలుగుతారు వాళ్ళ సంస్కారులు అంటారు.
హ్మ్. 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 హ్మ్.
సంస్కారం అంటే పెద్దదేం కాదు,
హ్మ్.
ఏమి కాదు, చాలా సింపుల్ చెప్తాను. ఏమిటి what exactly సంస్కారం అంటే, ఇంట్రిన్సిక్ వాల్యూ అని ఉంటుంది.
హ్మ్.
ఇంట్రిన్సిక్ వాల్యూ అంటే ఏంటి? నేను మీ ఇంటికి వచ్చాను, భోజనం పెట్టారు మీరు.
హ్మ్. హ్మ్.
అన్నం తినడం అనేది ఎక్స్ట్రిన్సిక్ వాల్యూ.
హ్మ్.
ఆ అన్నం నేను తింటున్నప్పుడు నాకు కడుపు ఆకలి తీరడం ఎక్స్ట్రిన్సిక్ వాల్యూ.
హ్మ్.
నేను మీ ఇంటికి వచ్చాను కాబట్టి మీరు నాకు చాలా మంచి ఐటమ్స్ పెట్టడం Extrinsic value.
చేసి పెట్టారు. హ్మ్.
కానీ ఇంట్రిన్సిక్ వాల్యూ ఏంటి తెలిసినండి?
హ్మ్.
ఇది దొరకనప్పుడు, దొరకని వాడు ఒకడు ఉన్నప్పుడు, ఆ దొరకని వాడు దీన్ని ఎలా చూస్తాడు?
హ్మ్. హ్మ్. ఆ!
నాకు ఏ రోజైనా దొరకకపోతే ఎలా చూస్తాను నేను?
హ్మ్.
నేను ఆ మధ్యన ఎవరో సినిమా వాళ్ళు ఏదో స్క్రిప్ట్ అడిగితే ఒక సీన్ రాసి పెట్టాను.
ఆ! హ్మ్.
మామూలుగా నేను సినిమాలో వర్క్ చేస్తుంటాను.
హ్మ్.
అందులో ఒక ఆయన నన్ను సరే ఒక కోటీశ్వర చిన్న వాల్యూ సిస్టమ్ ఏదో వాల్యూ తెలియాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా కోటీశ్వరుడు 100 కోట్లున్న అధిపతి, బాగా 100 కోట్లు 200 కోట్లున్న అధిపతి ఒక రోజు అనుకోకుండా చిన్న స్మాల్ రిమోట్ విలేజ్కి వెళ్తాడు.
హ్మ్. హ్మ్.
ఏదో 5-6 కోట్ల విలువ చేసే కారులో మంచి అద్భుతంగా ఒక్కడు వెళ్తాడు.
హ్మ్. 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 హ్మ్.
వెళ్ళినప్పుడు రిటర్న్లో అతను దాహం వేస్తుంది, వాటర్ అయిపోతుంది కారులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో పక్కన బడ్డీ కొట్టు, చిన్న బడ్డీ కొట్టు యాక్చువల్గా, అందులో ఒక ముసలి తాత ఉంటాడు యాక్చువల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన దగ్గర ఒక 10 వాటర్ బాటిల్స్ ఉంటాయి.
హ్మ్.
సో ఇతను వచ్చి వాటర్ బాటిల్ కావాలి అంటాడు.
హ్మ్.
అప్పుడు అతను అంటాడు 500 రూపాయలు ఇస్తాడు యాక్చువల్గా. ఇది 20 రూపాయలే సరే 20 రూపాయలు ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
గూగుల్ పే లేదా?
హ్మ్.
లేదు. 20 రూపాయలు నా దగ్గర చేంజ్ లేదయ్యా.
చిల్లర లేదు.
అయ్యా నా దగ్గర కూడా లేదు.
ఆ!
నా దగ్గర లేకపోతే పర్లేదయ్యా, ఓ మంచి 500 రూపాయలు తీసేసుకొని 20 రూపాయల బాటిల్ ఇవ్వు అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
480 రూపాయలు మీకు వెనక్కి ఇవ్వాలి సార్, నా దగ్గర చేంజ్ లేదంటాడు.
ఆ! అసలు. ఆ!
అంటే నేనే ఇస్తాను కదా, మీరు ఇస్తే నేను తీసుకోకూడదు సార్.
ఆ!
పోనీ ఈ 10 బాటిల్ ఇచ్చావయ్యా అంటాడు.
ఆ!
10 బాటిల్ ఎలా ఇస్తాను సార్, నాకు రెగ్యులర్ కస్టమర్లు ఉంటారు ఈ ఊర్లో, వాళ్ళని నేను ఇవాళ చేసేయకూడదు.
హ్మ్. ఆ! అదే. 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 ఆ!
మీరు నంబరు ఒక 5-6 నిమిషాల తర్వాత వాడికి దాహం వచ్చేసేవారు ఎవ్వరా అంటే అప్పుడు అర్థమవుతుంది జలదేవత విలువ, వరుణదేవుడి విలువ.
హ్మ్. ఆ!
అప్పుడు నీటి చుక్క విలువ అర్థమైంది.
హ్మ్.
బీడువారిన భూముల్లో నీటి చుక్క పడనప్పుడు ఒక రైతు ఎంత బాధపడతాడో అర్థమైంది.
అబ్బా! హ్మ్.
ఆ నీటి చుక్క దొరకపోవడం వల్ల ఒక పసిపాప ఎంత బాధపడుతుందో అర్థమైంది.
హ్మ్.
ఆ నీటి చుక్క దొరకని ఎడారి ప్రాంతాల్లో పుట్టిన వాళ్ళు, కరువు ప్రాంతాల్లో పుట్టిన వాళ్ళు, ఈ మెతుకు దొరక్క బతుకులు బాగు బాగు చేసుకోలేని వాళ్ళ యొక్క బాధలేంటో అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
దీని ఇంట్రిన్సిక్ వాల్యూ అంటారు.
దానివల్ల
ఇంట్రిన్సిక్ వాల్యూ కనుక్కున్నవాడు చాలా గొప్పవాడు. ఆ ఇంట్రిన్సిక్ వాల్యూని కనుక్కోమని చెప్పిందే సిద్ధాంతం, అదే మన సంప్రదాయం. అందుకే ప్రతిదాన్ని గౌరవించు అన్నారు. మామూలుగా వెళ్ళిపోతుంటే పుస్తకం అక్కడ ఉంది, కాలు తగిలింది, దండం పెట్టుకో. ఎందుకు పెట్టుకోవాలి? అమ్మా నాన్న కాళ్ళకి దండం పెట్టు, ఎందుకు పెట్టాలి? పెద్దవాళ్ళ కాళ్ళకి దండం పెట్టు, ఎందుకు పెట్టాలి? నేను కాళ్ళకి దండం పెట్టను. ఇంట్రిన్సిక్ వాల్యూ తెలుసుకుంటావని, అంటే ఒక సింబాలిక్గా దాని ఇంట్రిన్సిక్ వాల్యూని అర్థం చేసుకుంటావని నువ్వు వాడికి దండం పెట్టడం.
అవును. హ్మ్.
నాకు తెలిసిన ఒక సంస్థ ఉందండి, I focus అని.
హ్మ్. హ్మ్.
వాళ్ళు, ఆయన I focus అంటే వాసుదేవ శర్మ గారిని దాని యొక్క కోఆర్డినేటర్ అనండి, చీఫ్ మెంటార్ అనండి, దాని యొక్క రూపకల్ శిల్పి అనండి.
హ్మ్. ఓకే.
50 ఏళ్ళ వాళ్ళు, 70 ఏళ్ళ వాళ్ళు, 7 ఏళ్ల వాళ్ళు, 17 ఏళ్ల వాళ్ళు, అన్ని ఏజ్ గ్రూప్ల వాళ్ళు, ఆడ మగ అందరూ ఉంటారు కదా.
హ్మ్.
సభ పెద్దగా జరుగుతుండగా, సభ నేను మాట్లాడే 300 మంది 400 మంది సభ కింద ఆడియన్స్ ఉంటే జరుగుతూ ఉండగా, అందులో ఎవరైనా జస్ట్ పికప్ చేసి, ఎవరిని I focus మెంబర్ని పికప్ చేసి దావయ్యా బయటికి రా అంటే, ఆయన ఒక 50 ఏళ్ళ వాడు అనుకుందాం, పైకి వచ్చి ఒక 10 గుంజీలు తీయంటే తీసేస్తాడండి.
హ్మ్. హుహు. హ్మ్. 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 హ్మ్.
10 గుంజీలు తీయడం అనే దాని యొక్క ఎక్స్ట్రిన్సిక్ వాల్యూని మాత్రమే చూసిన మనకది అవమానంగాను పనిష్మెంట్గాను అనిపిస్తుంది.
హ్మ్.
దాని వెనకాల ఇంట్రిన్సిక్ వాల్యూ ఏంటంటే, అవసరమైతే నేను ఈగోని కూడా పక్కన పెట్టగలిగిన జీవితంలో పెద్దల్ని గౌరవించడానికి సంబంధించిన ఒక తప్పు చేస్తే నాకు నేనే శిక్ష వేసుకోవడం అనే ఒకానొక ఉన్నతమైనది ఉందని.
ఇంట్రెన్స్. హ్మ్. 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 హ్మ్.
అసలు 10 గుంజీలు తీస్తే ముందు ఎక్సర్సైజ్ నాకే కదా, ఈ చెవిని ఇలా పట్టుకుని ఇలా లాగితే మెమరీ ఇంప్రూవ్ అవుతుంది కదా అనే ఒక చిన్న లాజిక్ అర్థమైతే, what I want to convey, మనము దేవుణ్ణి కానీ, దేవాలయాన్ని కానీ, వ్రతాలు కానీ, పెద్దల్ని గౌరవించడం కానీ, నేల తల్లిని గౌరవించడం కానీ, నీటిని గౌరవించడం కానీ, నిప్పుని గౌరవించడం కానీ, ఆకాశాన్ని గౌరవించడం కానీ, చంద్రుణ్ణి గౌరవించడం కానీ, సూర్యుడిని గౌరవించడం కానీ, ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అనుకుంటున్నారు?
ముందు ఎక్సర్‌సైజ్ అవుతుంది. అవును. ఆ! కానీ హ్మ్.
ఆ ఇంట్రిన్సిక్ వాల్యూ తెలుసుకోవాలి.
ఇంట్రెన్స్.
నేను మీ ఇంటికి వచ్చినప్పుడు, మీరు నాకు అన్నం పెట్టినప్పుడు నేను దాని ఇంట్రిన్సిక్ వాల్యూ తెలుసుకుంటే నేను ఆ అన్నాన్ని మెతుకు పాడేయకుండా తింటా.
ప్రతి దాని వాల్యూ.
పచ్చిమిరపకాయలను కూడా మెల్లగా పక్కన పెట్టి దానికి ఏదైనా మెతుకుందని చూసి లేదు అని పక్కన పెడతా.
హ్మ్.
లేకపోతే కోడి కెక్కరించినట్టుగా కెక్కరిస్తా. ఆ విలువ, ఆ ఇంట్రిన్సిక్ వాల్యూ, ఆ అంతరార్థం ఎంతమంది తెలిసిన వాళ్ళ, ఎంతమంది తెలుసుకోగలుగుతున్నారు?
ఆ!